Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, సమయములో దేవుని వాక్యములో నుండి యేసుక్రీస్తు వారి రాకడను గుర్చినటువంటి సంగతులను మనము చూడడానికి ప్రయత్నం చేస్తాము. మనము అంత్య దినములలో, అపాయకరమైనటువంటి దినములలో, ప్రభువు త్వరగా రానయ్యున్న దినములలో మనము ఉన్నాము అన్న సంగతి ముందు మనము ఎరగవలసిన వారమై ఉన్నాం. ముందుగా దేవుని వాక్యములో నుండి ఒక మాట మనము చూడడానికి ప్రయత్నం చేస్తాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. ప్రియమైన దేవుని బిడలారా, చదువుకున్నటువంటి లేఖన భాగము ఏదైతే ఉందో ఈ భాగము మరి 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకు వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి, ఆ 3.5 సంవత్సరాల చివరి కాలంలో ఆయన సిలువకు వెళ్ళక మునుపుగా, సిలువలో ఆయన మరణించక మునుపుగా శిష్యులతో ఈ మాటలను చెప్తూ ఉంటున్నాడు. మీ హృదయాలు కలవరపడనియొద్దు, నేను తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చింది అని ఆయన వారితో చెప్తున్నప్పుడు వారు కొంత కలవరపడుతున్న సందర్భములో ఆయన వారికి ఒక మాట చెప్తూ ఉన్నాడు. నేను మరలా వస్తాను, నేను మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను అన్నాడు. ఈ మాటను బట్టి మరి ఆనాటి అపోస్తులు కానివచ్చు, ఈనాడు దేవుని సేవకులైనటువంటి వారు కావచ్చు, యేసు ప్రభువారు చెప్పిన మాటను ఆధారం చేసుకొని ఇప్పుడు దేవుని వాక్యములో నుండి యేసుక్రీస్తు వారు మరలా తిరిగి రాబోతున్నాడు అని చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే చాలామంది యేసు ప్రభువారి రాకడను గూర్చి వారి యొక్క తలంపులు, వారి ఉద్దేశాలు ఎలాగున్నాయంటే, మేము చిన్నతనం నుంచి కూడా మా చెవులతో యేసు ప్రభువారు వస్తాడు వస్తాడు అని వింటున్నాము, సేవకులు చెప్తున్నారు, మరి ఎంతోమంది వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, కానీ ఇంతవరకు ఆయన రాలేదు అని చెప్పేవారు ఉన్నారు. తర్వాత యేసు ప్రభువారి రాకడను గూర్చి ఎగతాళి చేసేవారు ఉన్నారు. ఇది నమ్మశక్యంగా లేదు, ఆయన రాడు, యేసు ప్రభువారి రాకడే లేదు అనేవారు చాలామంది ఉన్నారు. కారణం ఏంటనంటే, మేము బైబిల్లోది ఎలా నమ్మాలి? యేసుప్రభువారు చెప్పాడు అని మీరు అంటున్నారు, ప్రవక్తలు కూడా చెప్పారు అంటున్నారు, మేము ఎలాగ నమ్మాలి అని అనేవారు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగున యేసుక్రీస్తు వారి రాకడను గూర్చి గేలి చేసేవారు, ఎగతాళి చేసేవారు, చులకన భావనగా చూసేటువంటి వారు, అసలు లేదు అనేవారు ఈనాడే కాదండి, అపోస్తుల కాలంలో కూడా ఇలాంటి వారు ఉన్నారు అని బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుని వాక్యములో నుండి మనం ఒక మాట చదవడానికి ప్రయత్నం చేస్తాం. పేతురు వ్రాసిన రెండవ పత్రిక, దయచేసి గమనించండి. పేతురు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. పేతురు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. ఆయన రాకడను గూర్చిన వాగ్దానము ఏమాయను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమునున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకొనవలెను. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి, 3వ వచనం, తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానము ఏమాయను? ఏమైపోయింది? ఎప్పటి నుంచో చెప్తున్నారు, మన పితరులు కూడా నిద్రిస్తూ వస్తున్నారు, ఒకళ్ళ వెంట ఒకళ్ళు వెళుతూ ఉంటున్నారు, కాలము గడిచిపోతూ ఉంది, కానీ మీరు చెప్తున్న యేసు ప్రభువారి రాకడ రాలేదేంటి అని అపహాస్యం చేసేటువంటి అపహాసకులు మరి ఆ దినాలలోనే ఉన్నారు. దీని గురించి మరి మనము దేవుని వాక్యములో గనక కొంచెం లోతుగా వెళ్ళి ధ్యానం చేస్తే మరి దీనిని గురించి దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడు అపహాసకులు ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు యేసు ప్రభు రాకడను గురించి. మరి అలాంటి వారికి మరి మనం ఎలాగ వారికి సమాధానం చెప్పాలి? దేవుని వాక్యములో నుండి ముందుగా జెకర్యా గ్రంథము మనము చూడడానికి ప్రయత్నం చేస్తాం. జెకర్యా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం. మీ పితరులేమైరి? ప్రవక్తలు నిత్యము బ్రతుకుదురా? అయినను నా సేవకులైన ప్రవక్తలకు నేను సెలవిచ్చిన మాటలను కట్టడలను మీ పితరుల విషయములో నెరవేరలేదా?
నెరవేరగా వారు తిరిగి మన ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి యెహోవా మనకు చేయదలిచిన ప్రకారముగా ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడని చెప్పుకొనిరి. ప్రవక్తల కాలములలో వారి ద్వారా దేవుడు ఏదైతే సెలవిచ్చాడో, ప్రవచించాడో, ప్రవచనాలు చాలా వరకు నెరవేరుతూ వచ్చినాయి. అయితే దేవుని ప్రశ్న ఏంటనంటే, అవి నెరవేరినాయి కదా, మరి నేను వస్తాను అని చెప్పినటువంటి వాడును ఆ ప్రవచనము కూడా, ఆ మాట కూడా నెరవేరుతుంది అని అంటూ ప్రియులారా ఒక మాట నమ్మని వారి కొరకు ఒక మాట చెప్తూ ఉంటున్నాడండి. అది కూడా బైబిల్ గ్రంథములో చూస్తాము. దేవుని వాక్యములో నుండి లూకా సువార్త 1వ అధ్యాయము 20వ వచనాన్ని నేను చదువుతూ ఉంటున్నాను. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నేను ఏదైతే చెప్పానో వాటి వాటి కాలములలో, అంటే ఆయన చెప్పిన ప్రతి మాట, ఒక ప్రతి ప్రవచనానికి ఒక సమయం అనేది నిర్ణయించాడు దేవుడు. ఆ సమయములో అది నెరవేరుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు దేవుని వాక్యములో ఆయన ఏదైతే ప్రవచించాడో, ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా అసలు ఒక్కటి కూడా తప్పిపోదు అని దేవుని వాక్యము చెప్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 18వ వచనము మనం చదువుతూ ఉంటున్నాం. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చెప్పిన మాటలలో ఏ ఒక్కటి నెరవేరకుండా పోదు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆకాశము గతిస్తుంది కానీ భూమి గతిస్తుంది కానీ దేవుడు చెప్పిన ఏ మాట కూడా నెరవేరకుండా పోదు అని యేసుక్రీస్తు వారు స్వయంగా ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు. అలాగైతే యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనములో ఆయన చెప్పిన నేను మరలా వస్తాను అని చెప్పిన ఆ మాట తప్పకుండా ఆయన నెరవేర్చేటువంటి వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇందాక మనం చూసాము, ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా నేను చెప్పిన మాటలు నెరవేరలేదా మీ పితరుల కాలంలో అన్నాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడా, ఆయన తిరిగి మరలా రాబోతున్నాడు అనడానికి మనము ఎలాగ నమ్మాలి? దానికేమైనా మరి రుజువులు ఉన్నాయా? దానికేమైనా రుజువులు, మనము నమ్మడానికి రుజువులు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా దేవుని వాక్యములో రుజువులు ఉన్నాయి.
చెప్పిన ప్రవచనాలు, ఆ ప్రవచనాలు నెరవేర్పు బైబిల్ గ్రంథములో మనకు కనబడుతూ ఉంటాయి. వీటిని గూర్చి రాబోయేటువంటి భాగములలో మనము ఒక్కొక్కటిగా దేవుని రాకడను నమ్మడానికి ఏమైనా రుజువులు బైబిల్లో ఉన్నాయా, మనము బైబిలును ఎలా నమ్మాలి, బైబిల్లో చెప్పిన మాట రాకడను గూర్చి మనం ఎలా నమ్మాలి, బైబిల్ నిజము అని మనం ఎలా నమ్మాలి, ఆయన రాకడ నిజము అని మనం ఎలాగ నమ్మాలి అనేదానికి రుజువులు కొన్ని బైబిల్లో నుండి రానున్నటువంటి భాగాలలో మనం చూస్తాం. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారి రాకడను గూర్చిన ప్రాథమికమైనటువంటి రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు వారి రెండో రాకడను గూర్చి పాత నిబంధనలో 1200 రెఫరెన్సులు, ఇంచుమించుగా 1200 రెఫరెన్సులు రాయబడినాయి. రెండవదిగా క్రొత్త నిబంధనలో 318 పర్యాయములు ఇంచుమించుగా యేసుక్రీస్తు వారి రెండవ రాకడను గూర్చి వ్రాయబడుతూ వచ్చినాయి. ప్రియమైన దేవుని బిడలారా, అయితే ఇప్పుడు ఆయన రాకడ ఎప్పుడు, ఆయన ఎప్పుడు వస్తాడు అంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రపంచమంతా సర్వమానవాళి నమ్మేది ఏంటంటే యేసుక్రీస్తు వారు భూమి మీద ఆయన జీవించాడు, ఆయన ఒకసారి వచ్చాడు, 2025 సంవత్సరాల క్రితం ఆయన వచ్చాడు. దానిని గూర్చి ఆయన ఎప్పుడు వచ్చాడు ఏంటి అనేది ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో అపోస్తలుడైన పౌలు గలతీలకు లేఖ రాస్తూ ఈ మాట చెప్తున్నాడు. చూడండి, గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ అందు పుట్టి అని మనం ఇక్కడ చదువుతూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకమునకు శరీరధారిగా వచ్చాడు. మొదటి రాకడ ఇది. అలాగనే కాలము పరిపూర్ణమైనప్పుడు ఎలాగైతే మొదటి రాకడలో ఆయన వచ్చాడో రెండవ రాకడ కూడా అలాగనే ఉంటుంది. ఆయన కాలము పరిపూర్ణం కావాలి అంటే ఆయన ముందుగా కాలము నిర్ణయించాడు. జగత్తుకు పునాదులు వేయబడక మునిపే అనాది కాలములో ఆయన ఒక టైం టేబుల్ పెట్టుకున్నాడండి. బైబిల్లో ఇవన్నీ కూడా వ్రాయబడుతూ ఉన్నాయి. ఇవి మనము తరచి ధ్యానం చేస్తే అర్థమవుతాయి. అవి గూఢంగా మర్మంగా ఉన్నటువంటి సంగతులు. ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు, ఆయన నిర్ణయించిన కాలము వచ్చినప్పుడు అప్పుడు రెండవ రాకడ రానయుంది. రెండవ రాకడలో ప్రభువు రానయున్నాడు. ఆ కాలము పరిపూర్ణము కాకుండా ఆయన మనం ఎంత తొందర చేసినా, మనకి ఎంత తొందరున్నా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, విశ్వసించినా విశ్వసించకపోయినా, ఆయన కాలము పరిపూర్ణమయ్యే వరకు ఆయన వెయిట్ చేస్తాడు. ఎందుకు అలాగ వెయిట్ చేస్తాడు అని అంటే, మన ఎడల ఆయన ఇంకా దీర్ఘశాంతము వహిస్తున్నాడని బైబిల్ గ్రంథంలో వ్రాయబడుతుంది. ప్రియమైన దేవుని బిడలారా, ఆయన అందరూ మారుమనసు పొందాలని ఆయన ఇంకా మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు గనక ఆయన ఇంకా వేచి ఉన్నాడు, మన కొరకు ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఇంకా ముందున్నటువంటి భాగములలో మనము క్రీస్తు రెండవ రాకడను ఎలా నమ్మాలి, దానికి రుజువులేంటి అనేది ఒక్కొక్క భాగములో ఒక్కొక్క అంశాన్ని మీకు తీసుకొని వచ్చి ఎట్లాగా మనం నమ్మాలి, నమ్మడానికి ఏమైనా ఆధారాలు బైబిల్లోనూ ఉన్నాయా అనే విషయాలను మీకు జ్ఞాపకము చేయడానికి ప్రభు సహాయము చేయనుగాక. దయచేసి ఈ పరిచర్య కొరకే ప్రార్థించండి. Praise the Lord.